పోలీసులు సాంకేతికతను ఉపయోగించుకుని నేరాలను నియంత్రిస్తున్నారని డీజీపీ ద్వారకా తిరుమలరావు వెల్లడించారు. బాపట్ల జిల్లా చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లో ఆయన పర్యటించారు. చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో కోస్టల్ మానిటరింగ్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ప్రారంభించారు. చీరాల, వేటపాలెం మండలాల్లోని సముద్ర తీర ప్రాంతాల్లో 30 సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల ద్వారా తీర ప్రాంతాన్ని మానిటరింగ్ చేశారు. అనంతరం కారంచేడు పోలీస్ స్టేషన్లో సిబ్బంది విశ్రాంతి భవనాన్ని డీజీపీ ప్రారంభించారు. తీర ప్రాంతంలో నేర నియంత్రణ కోసం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని ద్వారకా తిరుమలరావు తెలిపారు.
మా ఆలోచన ఏమిటంటే సీసీటీవీ కెమెరాలు రాష్ట్రం మొత్తం మీద అన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్ లో కానీ, స్పాట్స్ లో కానీ, పాయింట్స్ లో కానీ ఇన్స్టాల్ చేయాలనేది. అది గవర్నమెంట్ ద్వారా ఎన్నైతే అన్నవుతాయి, లేని పక్షంలో దాతల్ని రిక్వెస్ట్ చేసుకొని కెమెరాలు పెట్టాలనే ఆలోచన ఉంది. దీని లక్ష్యం ఏమిటంటే ఒక రోడ్ యాక్సిడెంట్ కానీ, ఒక కొట్లాట కానీ, దొమ్మి కానీ, లేదా ఒక ప్రాపర్టీ అఫెన్స్ కానీ, ఏదైనా సరే ఒక నేరం అంటూ జరిగితే ఏదో కెమెరాలో అది రికార్డ్ అవ్వాలా. That's our objective. అన్ని కెమెరాలు పెట్టేయాలా రాష్ట్రం మొత్తంలో. నేరం జరిగితే అది రికార్డ్ అవ్వాలి అనే లక్ష్యంతో 31 మార్చి కల్లా 1,00,000 కెమెరాలు ఇన్స్టాల్ చేయాలి అని చెప్పి అనుకున్నాం. నిన్నే మీరు చూశారు, నిన్న కాక మన విజయవాడలో 1150 కెమెరాలు దాతలే ఇచ్చారు. ఈ కెమెరాలన్నింటినీ మేము అనుసంధానం చేస్తాం కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్కి. కాబట్టి ఎక్కడ ఏం జరిగినా పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ రావాలి, కనిపించాలి, లేదా కనీసం రికార్డ్ అయిన దృశ్యం చూసి దొంగలు పట్టుకోవడం అవకాశం ఉండాలి. నిన్న మీరు చూశారు, ఒక పాపని హాస్పిటల్లో విజయవాడలో ఎత్తుకెళ్ళడం జరిగింది. కొన్ని గంటల్లోనే ముందు పాపను ట్రేస్ చేయడం జరిగింది. అది మళ్ళీ జరిగింది విజయవాడ అయితే కృష్ణా జిల్లా పోలీసులతో ప్రాపర్గా కోఆర్డినేట్ చేసుకొని ముందు పాపను పట్టుకోవడం జరిగింది. తర్వాత ఎత్తుకెళ్ళినటువంటి మహిళను కూడా ట్రేస్ చేయడం జరిగింది. సో ఎక్కడైనా సరే అఫేర్ జరిగితే ఇది పట్టుబడిపోయేటువంటి ఆలోచన ఉండాలి.